హాయ్ అండి, ఈరోజు పాకం గారెలు చేస్తున్నాను. అంటే ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు, అలాగే బూరెలు కూడా చేస్తున్నాను అనమాట పచ్చిశనగపప్పుతోటి. అలాగే 2 కప్పుల బియ్యము, 1 కప్పు మినపగుళ్ళు వేసి నానబెట్టేసాను అనమాట. 4 గంటల సేపు నానిపోయాయండి. నానిపోయిన తర్వాత ఇక 2 సార్లుగా మిక్సీ పట్టేస్తున్నాను. చాలా మెత్తగా చక్కగా మిక్సీ పట్టుకుంటే బూరెలు కూడా క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. 2 సార్లుగా పడుతున్నాను మిక్సీ. ఇంకొకసారి కూడా మిక్సీ జార్లో వేసుకుంటే, ఒకేసారి వేసామంటే మిక్సీ అంతా వేడైపోతుంది. అందుకనే నేను కొంచెమే ఉన్నా కానీ 2 సార్లుగా యూజ్ చేస్తున్నాను. 2 సార్లు వేస్తే చక్కగా మిక్సీ పాడవకుండా ఉంటుంది కదా. ఇది కూడా మెత్తగా పట్టేయాలండి. ఆ తర్వాత 1 కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని ఇలాగా ఉడకపెట్టేశాను. ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఆ తర్వాత అందులో వాటర్ ఏమీ లేవు, అందుకే నేను ఇంకా మిక్సీ జార్లో వేసేసాను. సరిపడా వాటర్ పోసాను. ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత పాన్ పెట్టేసుకొని ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ పోసాను. 1 కప్పు చక్కెర వేస్తున్నాను అనమాట. అంటే ఈరోజు బెల్లంతో చేయట్లేదు, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. బెల్లమైనా కూడా కప్పే పడుతుందండి. 1 కప్పు పచ్చిశనగపప్పుకి సేమ్ అలాగే అదే కప్పుతోటి 1 కప్పు పంచదార వేసాను. ఇలాగా చక్కగా పాకం పట్టేసినట్టు మనము గట్టిగా అయ్యేదాకా ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. కొంచెం గట్టి పడిన తర్వాత ఆపేసుకున్నామనుకోండి, చల్లగా అయిన తర్వాత ఉండలు అవుతాయి చక్కగా అవి. ఇలా కొంచెం దగ్గర పడిపోయిందండి. ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నాను. అలా 1 గంట 2 గంటల సేపు అలా పక్కకు వదిలేసామంటే చల్లగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు నేను ఉండలు చేసేస్తున్నాను. ఇలాగా బాల్స్ లాగా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. అవన్నీ రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇవైతే అందరికీ వచ్చినాయేనండి, కాకపోతే నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. అందరికీ తెలుసు ఇవి, ఎప్పుడో సాంప్రదాయమైన వంటే కదండి, ఎప్పటి నుంచో వస్తుంది ఇది. ఇందులో కొంచెము పిండి నానబెట్టాను కదండి, 4 గంటల సేపు నానబెట్టాను పిండి. అందులో కొంచెం ఉప్పు వేసి కలిపేస్తున్నాను. అంటే రుచికి సరిపడా ఉప్పు అనమాట. పర్ఫెక్ట్గానే వేయొచ్చు ఉప్పు, సరిపడా, తక్కువేం వేయక్కర్లేదు, స్వీట్ చేస్తున్నాం కదా అని. పిండి ఇలా ఉంటే సరిపోతుందండి. పిండి చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట, క్రీమ్ లాగా భలే ఉంది.
చక్కగా మెత్తగా మిక్సీ పట్టేశాను. 4 గంటల సేపు నానిపోయిన తర్వాత ఉప్పు వేసి కలుపుతున్నాను. ఇంకా మనకి బూరెలు చేయటానికి రెడీ అయిపోయినట్టేనండి పిండి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇగో ఉండలైతే చేసేసాను. ఒక చిన్న కప్పుతో తీసుకున్నానండి పచ్చిశనగపప్పు, అలాగే సేమ్ కొలతతోటి పంచదార తీసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడైపోయింది కదా, రెడీ చేసేస్తున్నాను. ఇంకా మొత్తం ఆయిల్లో ఇలా వేసేసుకోవడమే. మీకేంటంటే ఎక్కువ లోపల నుంచి పూర్ణం బయటికి రాకుండా ఉండాలి అంటే ఒక నిమిషము ఫ్రిజర్లో పెట్టేసుకోవాలండి. ఈ ఉండలన్నీ చేసేసుకున్న తర్వాత పూర్ణం ఉంటుంది కదా లోపల, అవన్నీ ఒక్క 2 నిమిషాలు అలా ఫ్రిజర్లో పెట్టేసుకుంటే ఇంకా బయటికి రాకుండా ఉంటుందన్నమాట. అలా అలా కదిపిచ్చేయకూడదు ఎక్కువ, ఎందుకంటే బాండి కొంచెం చిన్నది కదా. చాలా పెద్ద బాండి అయితే కొంచెం వెడల్పుగా ఉంటే కనుక బాగా వస్తాయి. వెడల్పు బాండి పెట్టుకోండి, బాగుంటుంది. ఇంకా అన్నీ ఇలాగా రెడీ అయిపోయాయండి. మంచి గోల్డ్ కలర్లో తీసాను అనమాట. మరి ఎర్రగా నల్లగా అలా ఫ్రై చేయకోకుండా గోల్డ్ కలర్లో ఉండేలాగా తీసాను అనమాట. మినప్పప్పు బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి ఇవైతే బ్లాక్ లాగా అలా రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే పాకం గారెలు చేయడానికి ఫస్ట్ అయితే పాకం పట్టేస్తున్నానండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసి ఒక కప్పు పంచదారతోటి పాకం పట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇదేంటంటే గులాబ్ జామ్ లాగా పాకం వస్తే చాలండి, మరీ అంత చిక్కగా కూడా అవసరం లేదు. అలా పాకం వచ్చేస్తే గులాబ్ జామ్ లాగా ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా వడలు రెడీ చేసేసుకోవడమే. ఇంకా కొంచెం ఉప్పు వేస్తున్నానండి. వడపిండి అయితే రెడీ చేసేసి పక్కన పెట్టుకున్నాను నేను. ఇదిగో ఇలా ఉండాలన్నమాట పిండి. మరీ పలుచగా ఉన్నా కూడా నూనె అంతా లాగేస్తుంది అనమాట, నూనె నూనెగా ఉంటాయి. అందుకని కొంచెం గట్టిగానే వేసాను. పిండి అయితే గట్టిగా చేశాను, మిక్సీలోనే వేసానండి, ఇంట్లోనే కదా. ఇంకా మనకి ఇంట్లో గ్రైండర్ అయితే లేదు. చూసారు కదా, ఇలాగ వడలు చేత్తోటే చేసేస్తున్నాను. మీరు కావాలంటే ఒక క్లాత్ మీద చేసుకోవచ్చు, లేదంటే ఒక అరిటాకు మీద కానీ ఒక కవర్ మీద కానీ అలా కూడా చేసుకోవచ్చు. చాలా వరకు అరిటాకు మీద కానీ ఏదైనా కవర్ మీద కానీ చేస్తూ ఉంటారు అందరూ. అలా చేస్తే కూడా అందంగా వస్తాయండి. ఇంక ఇవన్నీ పాకంలో యాడ్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఎర్రగా చక్కగా భలే వచ్చినాయి. పాకానికి ఇలా ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఆ లోపలికి కూడా పాకం వెళ్ళిద్ది. ఇంక ఇలా పాకంలో వేసుకునేటప్పుడు మనము బియ్యం పిండి కానీ ఇంక ఏ పిండి కలుపుకోకూడదు, పాకం పీల్చదు అనమాట ఏ పిండి కలిపినా కానీ. ఇలాగా ఓన్లీ మినపిండితో వేస్తే మాత్రం పాకం చక్కగా పీల్చేస్తాయి. ఇంక ఇవి తీసి పక్కన పెట్టేసుకోవడమేనండి. పాకం కొంచెం వేడిగా ఉండగానే వేసేసాను అనమాట. ఇంకా స్టవ్ ఆపేసాను, పాకం స్టవ్.
ఆ తర్వాత అన్నీ తీసి ఇలాగ ప్లేట్లో సర్దేస్తున్నానండి. కొన్ని కొన్నే చేశాను అనమాట, ఎక్కువ అయితే ఏం చేయలేదు. ఎందుకంటే బూరెలు చేసి చూపించమని అడిగారు, వాళ్ళ కోసం చేశానన్నమాట.